నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ పరిధిలో లిఫ్ట్ ప్రమాదంలో గాయపడ్డ బీఎంసీ కార్పొరేటర్ శ్రీ సింగిరెడ్డి పద్మారెడ్డి నివాసంలో శ్రీ సింగిరెడ్డి పద్మారెడ్డిని పరామర్శించిన టీపీసీసీ అధ్యక్షుడు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీ మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ సమక్షంలో మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతించిన BMC mayor Shri Thotakura Ajay Yadav, BMC deputy mayor Shrimati Sravanthi Kishore Goud, BMC Congress party అధ్యక్షుడు Shri Pogula Narasimha Reddy, BMC corporator, BMC cooption సభ్యులు, బీఎంసీ మేయర్ శ్రీ అమర్ సింగ్ మరియు PMC deputy mayor Shri Kurra Shivakumar Goud, PMC Congress party అధ్యక్షుడు శ్రీ తుంగతుర్తి రవి, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ పన్నాల శ్రీనివాస్ రెడ్డి, పీఎంసీ కార్పొరేటర్లు, పీఎంసీ కోఆప్షన్ సభ్యులతో కలిసి సింగిరెడ్డి పద్మారెడ్డి నివాసంలో పరామర్శించారు. త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాల్సిందిగా ఆకాంక్షించారు.
మీ దగ్గరకు వచ్చింది.
అన్న నిజంగానా?
దాన్న.
అని ఇక్కడ చూడండి అన్న, కొంచెం వెనక తిరుగు. ఓకే, చలో అన్న.
అభయహస్తం అన్నది ఎవరు సొంతం కాదు, అమ్మవారు దీవెనిస్తున్నట్టుగా ఆ విగ్రహం తయారు చేయడం జరిగింది. ఒక్కటి మనం అర్థం చేసుకోవాల్సింది, తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉందా లేదా. బతుకమ్మ అన్నది మన పండగ. చాలా మందికి తెలియదేమో, బతుకమ్మ అనేది కవితమ్మ తెచ్చింది అనుకుంటున్నారేమో. మా తాతమ్మలు మా నాయనమ్మలు బతుకమ్మ ఆడినరు. బతుకమ్మ ఎవరు సొంతం కాదు, తెలంగాణ సొంత తల్లి ఎవరు సొంతం కాదు. ప్రజల ఆకాంక్షల మేరకే తెలంగాణ తల్లి విగ్రహం తయారైంది. నేను ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం నుంచి విమర్శించిన వ్యక్తులను అడుగుతా ఉన్నాను, 10 ఏళ్ళు మీకు సోయెందుకు లేదు తెలంగాణ తల్లి విగ్రహం అధికారికంగా పెట్టాలని? మీరు అవాకులు చవాకులు మాట్లాడుతా ఉన్నారు. తెలంగాణ సంస్కృతి ఏమిటి?
తెలంగాణ సంస్కృతి దొరలకి దొరసాన్లకి వ్యతిరేకంగా బడుగుల పాలన కావాలి, సంబంధ వర్గాల ఆకాంక్షల మేరకు తెలంగాణ వచ్చింది కాబట్టి ఆ దొరల రాజ్యాన్ని పారదోలి మన కాంగ్రెస్ రాజ్యాన్ని తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరి పార్టీ? ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ సింబల్ ఏంటి? బీద ప్రజలు. బీద ప్రజల యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ తల్లి ఎవరి రూపంలో ఉంది? అచ్చు తెలంగాణ ఆడపడుచు రూపంలో ఉంది, ఒక తెలంగాణ తల్లి రూపంలో ఉంది. సరే, మీరెందుకు, నేను మళ్ళీ అడుగుతాను, మీరెందుకు 10 ఏళ్ళు మీకు ప్రగతి భవన్లు కట్టుకునేందుకు అవకాశాలు దొరికినాయి, కాళేశ్వరం ప్రాజెక్టుల మీరు సొంతంగా చేసుకోవడానికి అవకాశం దొరికింది, మీ ఇంట్లో మీరు ఉద్యోగాలు పెట్టుకోవడానికి అవకాశం దొరికింది, కానీ తెలంగాణ తల్లి మాత్రం మర్చిపోయారు మీరు. అధికారికంగా ఎందుకు పెట్టలే మీరు? ధ్యాస, సోయి, ప్రేమ ఉంటే తెలంగాణ తల్లి విగ్రహం 10 ఏళ్ళు ఎందుకు మీరు పెట్టలేకపోయినారు? మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి వచ్చిన సంవత్సరం లోపటే సెక్రటరేట్ నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున సెక్రటరేట్ పెట్టగలిగినాము. మీరు ఎందుకు పెట్టలేకపోయినారు? పెట్టుండాల్సింది కదా. అది చేయరు. తెలంగాణ గేయము, అందెశ్రీ గారు రాసిన గేయము జయహో తెలంగాణ గేయం, ఎంత గొప్ప గేయము. మీరు తెలంగాణ ఉద్యమంలో పాడుకున్నారు, ప్రభుత్వంలోకి వచ్చి మర్చిపోయినారు. ఎందుకు మర్చిపోయినారు? అందెశ్రీ గారికి పేరు వస్తుందేమో అని బాధ. కేసీఆర్ చేసిందల్లా కూడా తెలంగాణ అంటే నేను ఒక్కనే గుర్తుండాలనే విధంగా ప్రయత్నం చేసిండు. అందుకే ప్రజలు ఇవన్నీ గ్రహించుకొని తెలంగాణ నీ సొత్తు కాదు, ఇది తెలంగాణ వచ్చింది సంబంధ వర్గాల యొక్క కృషి వల్ల, వారి యొక్క ఆత్మ బలిదానాల వల్ల, ఇది ఎవరి సొత్తు కాదని గ్రహించి అందరికీ ఆమోద్యంగా ఉండేటువంటి బీద ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు.